ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 27వ తేదీన సింహరాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల మీకు కొన్ని ఆర్థిక లాభాలు ఎదురవుతాయి. అలాగే అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి, ఆర్థికంగా, ఆరోగ్యంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి పరిస్థితులు ఎలా అనుకూలంగా ఉంటున్నాయి అనే విషయాలు పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఇకపోతే విషయంలోకి వెళ్ళే ముందు వీరి వ్యక్తిత్వం, గుణగణాలు, అలాగే వీరు ఈ రోజున ఎలా ఉంటారు అనేవి తెలుసుకుందాం.
సింహరాశిలో పుట్టినవారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే సూర్యుని ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారు. మీలోని ఉన్న అతిపెద్ద బలం ఆత్మవిశ్వాసం. అలాగే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే సరి అయిన ఆలోచనలలో సరి అయిన సమయంలో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. సింహంలా గర్జిస్తారు, సింహంలా బ్రతకాలని అనుకుంటారు, ఎవరి దగ్గర తగ్గకుండా ఉంటారు. అలాగే ఇన్ని మంచి లక్షణాలు ఉన్నా కూడా కొన్ని విషయాలలో వీరు బలహీనతలు కూడా ఉంటాయి. వీరిలో బలహీనతలు ఏమిటంటే వీరిలో కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే అహంకారం కూడా ఉంటుంది. అహంకారం అంటే దేనికంటే వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా నాతో అవుతుంది అనే విధంగా ఉంటారు. కాబట్టి ఆ విషయాలు, ఆ కాన్ఫిడెంట్ కొన్ని మీకు ఇబ్బందుల్లో పడబోతున్నాయి. మీరు ఏదైనా నిజం మాట్లాడతారు, కానీ ఆ నిజం వల్ల కొంతమంది దూరం అవుతారు. ఎందుకంటే ఏది ఎప్పుడు నిజం బయట పెట్టాలో మీకు తెలియకుండానే నిజం బయట పెడతారు. కాబట్టి వారు మిత్రులు కూడా శత్రువులు అయ్యే అవకాశాలు ఉంటాయి. నిజం ఇతరులకు కత్తిలా గుచ్చుకుంటుంది. కాబట్టి ఇతరులకు మీరంటే కొంతమందికి నచ్చరు. మీలో ఉన్న అహంకారం మీ ఎదుగుదలకు కొన్ని ఆటంకాలు కలుగుతాయి. కాబట్టి అహంకారం అనేది తక్కువ చేసుకోవడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇతరులపై ఎవ్వరిపై మీరు ఆధారపడి ఉండరు. కానీ మిమ్మల్ని ఎవరైనా పొగిడినట్లయితే ఖచ్చితంగా లోపల మీరు ఎంతో సంతోషిస్తారు, వారికి లొంగిపోయి ఉంటారు. ఆసరా చేసుకొని ఇతరులు మిమ్మల్ని చాలా ఉపయోగించుకుంటున్నారు. అన్ని విషయాలలో ఉపయోగించుకోవడం వలన వారి అవసరాలు తీర్చుకుంటున్నారు. కానీ మీకు అది అర్థం కావడం లేదు. వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. ప్రత్యేకమైన గుర్తింపు కావాలని కోరుకుంటారు. ఏ రంగంలోనైనా వీరు ముందుండాలని అనుకునే వ్యక్తి వీరు.
విద్యపై కూడా ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. వీరిని గతంలో ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్లు చూశారు, అవమానాలు చూశారు. కానీ వాటన్నిటికీ ఒక పరీక్షలా అనుకునే వ్యక్తులు వీరు. అవి పరీక్ష నెగ్గాలని అనుకునేవారు. అలాగే ఈరోజు విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ 27వ తేదీన కొంతమంది వ్యక్తులు లేదా ఒకరు మీ ఇంటికి వస్తారు. వారు మీ జాతకం చూడాలని అనుకుంటారు. కానీ మీరు వారికి చేయి చూపించడం మంచిది కాదు. వారు కూడా ఎవరి దగ్గరికైనా మీకు అనుకూలంగా లేదు, మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తే ఆ బాబాగారు మీకు సరి అయిన మార్గంలో మిమ్మల్ని పెడతారు అని చెప్తారు. కానీ మీరు ఎవ్వరినీ నమ్మకండి. మీ పనిని మీరుని మీ గ్రహాలను మాత్రమే నమ్మండి. ఎందుకంటే అనవసర ఖర్చు పెరుగుతుంది. అలాగే ఒక భయం అనేది కలుగుతుంది. మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అని తెలియకుండానే తికమకగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీకు అవేమీ అవసరం లేకుండా వీలైతే మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీ పని మీరు మొదలు పెట్టండి. దానివల్ల ఎంతో ఆనందంగా మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే మీరు ఈరోజు చాలా శ్రమించాలి. ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. ఈ రోజున మీరు ఎవ్వరికీ మీ చేతితోని డబ్బు ఇవ్వకండి. ఎందుకంటే అది తిరిగి రావడం చాలా కష్టం. కాబట్టి ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు మీ చేతి నుండి కాకుండా మీ ఇంట్లో మీ భాగస్వామి లేదా మీ తల్లిదండ్రుల చేతితో ఇవ్వవచ్చు. అలాగే మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని అవమానించాలని అనుకుంటున్నారు. అదేవిధంగా మీ నాశనం కోరే వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు మాత్రమే నమ్మండి. ఈ రోజున ముఖ్యంగా ఎవరిని నమ్మకండి. మీ పని మీరు చేస్తూ వెళ్ళండి. అలాగే మీ స్నేహితులతో కూడా మీ పర్సనల్ విషయాలు పంచుకోకండి. ఎందుకంటే అందులో మీ శత్రువులు కూడా ఉన్నారు. కాబట్టి వారితో ఏమీ చెప్పకుండా మీ పని మీరు చేస్తూ వెళ్ళండి. అలాగే ఈరోజు కాస్త మౌనం పాటించడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు ఈ రోజున ఏది మాట్లాడినా అది వ్యతిరేకంగా అవుతుంది. లేదంటే మీరు ఇబ్బందుల్లో పడతారు. ముఖ్యంగా నా శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా ఈ రోజున పెరుగుతుంది. అయితే వీరిలో ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. వాటి వల్ల నష్టం కలుగుతుంది కానీ లాభం మాత్రం రాదు. కాబట్టి మీరు ఎంత మౌనం పాటిస్తే మీకు అంత లాభం కలుగుతుంది. ఇకపోతే వ్యాపార పరంగా చూసినట్లయితే ఈ రోజున మీ భాగస్వాములతో వ్యాపారం గురించి చాలా డిస్కషన్ చేసుకుంటారు. దానివల్ల లాభాలు వచ్చే దారులు కూడా కనిపిస్తాయి. మంచి అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగపరంగా చూసినట్లయితే ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ జీవితం అనేది ఆనందంగా కొనసాగుతుంది. ఉద్యోగంలో మంచి ప్రశంసలు అందుకుంటారు. అలాగే మీ సహోద్యోగులు మిమ్మల్ని చాలా పొగుడుతారు. ఎందుకంటే మీ సహాయం ఇతరులకు చాలా అవసరం. మీ సహాయం లేనిది వారు ముందుకు వెళ్ళరు. కాబట్టి మిమ్మల్ని చాలా పొగిడేస్తారు.
సింహరాశి వ్యక్తి అంటే ఉద్యోగంలో, ఆఫీస్లో
చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎందుకంటే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఎంత కష్టమైనా సరే చేసి చూపిస్తారు. కాబట్టి వీరు ఒక రాజులా ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే వీరు చాలా ఆరోగ్యంగా చురుకుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. కోపం కాస్త తగ్గించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే విద్యార్థులకు చాలా చురుకుగా ఆనందంగా చదువుతారు. వీరు పోటీ పరీక్షల్లో లేదా ఏదైనా పరీక్షల్లో
ఫలితాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. మంచి ఫలితాలు వస్తాయి. దానివల్ల ఎంతో సంతోషంగా ఉంటారు. ఇకపోతే
చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారికి లేదా విదేశాల్లో ఉన్నవారు చాలా ఆనందంగా ఉంటారు. చిన్న చిన్న వృత్తుల్లో కూడా మంచి లాభాలు వస్తాయి. దానిలోనే ఎంతో సంతోషం కోరుకుంటారు. అలాగే చిన్న వ్యాపారాలే పెద్దగా మార్చే అవకాశాలు కూడా ముందుగా వస్తాయి. ఇక విదేశాల్లో ఉన్నవారికి మంచి జీతం ఉంటుంది. మీకు తగిన వేతనం ఖచ్చితంగా వస్తుంది. రోజున ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, అలాగే వ్యాపారం, ఉద్యోగం అన్నీ అనుకూలంగానే ఉన్నాయి. మీరు చేసేది ఒక్కటే, మీరు కాస్త మౌనం పాటించి అలాగే కోపం తగ్గించుకోండి. దానివల్ల ఎన్నో లాభాలు, ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. ఇక ఎవరిని ఈరోజు పూర్తిగా నమ్మకండి. మీకు అవసరమైతేనే నమ్మండి,
లేదా ఎవరిని కలవడం మంచిది కాదు. ఇకపోతే వీరి ప్రేమ విషయంలో ఎంతో ఆనందంగా ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం కూడా మంచిది.